Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. And thank you so much అండి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అండ్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తూ ఉంటే మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తూ ఉంటుంది. అండ్ వీడియోస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ తోటి నేను మీకు డైలీ అయితే రీడింగ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నేను డిఫరెంట్గా చేయడానికి మీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా అవసరం కాబట్టి సో ఫస్ట్ అయితే మీరు లైక్స్ ఇచ్చేయండి. అండ్ కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో మీరు లైక్స్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీలాగా చాలామంది ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి మోటివేషన్ చేసే వాళ్ళు ఉండరు. అండ్ ఇలాంటి రీడింగ్స్ అయినా వాళ్ళకి కనీసం రిలాక్స్ ఇస్తాయి. కొన్ని అడ్వైజ్లు, కొన్ని గైడెన్స్ వాళ్ళు ముందుకి వెళ్ళడానికి కొంచెం దారి చూపినట్టుగా మనకు ఈ రీడింగ్స్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా లైక్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ వరకు రీచ్ అయితే మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, సో ఇది దృష్టిలో పెట్టుకొని లైక్స్ అయితే ఇచ్చేయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ తోటి రీడింగ్స్ కావాలి అనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఓకే, సో రీడింగ్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు రీడింగ్ టాపిక్ ఏంటి అంటే, సో ఇక్కడ మనం 2 పార్ట్స్ అయితే డివైడ్ చేస్తున్నాము. ఓకే, సో కొందరు మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలియదు అండ్ ఇంకొందరి మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సో ఇక్కడ మీ ఇంట్యూషన్ని బట్టి మీకు ఏ ఏ కార్డ్స్ వస్తాయో దాన్ని బట్టి రీడింగ్ అయితే ఈరోజు చేద్దాం. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ లైఫ్లలో థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీని వదిలేస్తారా, వదిలేయాలని అనుకుంటున్నారా అనేది ఈరోజు రీడింగ్ టాపిక్. ఓకే, సో ఇక్కడ నేను 2 సైడ్స్ అంటే A, B. Okay, so A side కొన్ని కార్డ్స్ స్ప్రెడ్ చేస్తాను అండ్ బి సైడ్ కొన్ని కార్డ్స్ స్ప్రెడ్ చేస్తాను. అక్కడ క్రిస్టల్ స్టోన్స్ పెడతాను. సో దాని ద్వారా మీ ఇంట్యూషన్ని బట్టి మీరు ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో దాన్ని బట్టి మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు రిమూవ్ అవుతారా లేదా, మీ పర్సన్ రిమూవ్ చేసుకుంటారా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ ఎప్పటికీ వెళ్ళిపోతుంది.
సో మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే ఆ పర్సన్ని మీ పర్సన్ వదిలేస్తారా లేదా, రిమూవ్ అవుతుందా లేదా థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో నుంచి. ఓకే, సో ఫస్ట్ ఏ సైడ్ అయితే మనము కార్డ్స్ స్ప్రెడ్ చేసేద్దాం. ఓకే, ఇక్కడ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ గురించి కార్డ్స్ అయితే తీస్తాము. పాస్ట్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్లో ఎలా ఉన్నారు, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఓకే, సో ఇది ఏ సైడ్. ఓకే, సో ఇది పాస్ట్, ఇది ప్రజెంట్, ఇది future. Okay, so B side cards spread చేద్దాం. So past, present and future. Okay, so ఇక్కడ మీరు మీ ఇంట్యూషన్ని బట్టి ఇక్కడ కార్డ్స్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఇక్కడ నేను రోజ్ క్వార్ట్స్ అండ్ అలాగే ఈ గ్రీన్ క్రిస్టల్ స్టోన్ని, సో ఇక్కడ రోజ్ క్వార్ట్స్ క్రిస్టల్ స్టోన్ ఉంది అండ్ ఇక్కడ గ్రీన్ కలర్ క్రిస్టల్ స్టోన్ ఉంది. సో ఇందులో మీ ఇంట్యూషన్ని బట్టి ఒక 5 మినిట్స్ కాకపోతే ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ మనసులో మీ పర్సన్ని విజువలైజ్ చేసుకొని, థర్డ్ పార్టీ మీకు చేసినటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకొని ఈ కార్డ్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ క్రిస్టల్ స్టోన్ని సెలెక్ట్ చేసుకోండి, రోజా, గ్రీనా. Okay, so your time start now. నేను మీకు టైం ఇస్తాను ఒక 1 మినిట్. ఓకే, సో ఈలోపు మీరు కార్డ్స్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, మనం ఈ రోజ్ క్వార్ట్స్ని సెలెక్ట్ చేసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం రీడింగ్ అయితే చూద్దాం. సో ఫస్ట్ అయితే మనము పాస్ట్లో ఏం జరిగింది. ఓకే, సో పాస్ట్లో నైట్ ఆఫ్ వోన్స్ వచ్చింది. Okay, so knight of wands అంటే ఇక్కడ మీ పర్సన్ ఆ పర్సన్తో ఓన్లీ ఒక ఫిజికల్ అట్రాక్షన్ కావచ్చు, లేకపోతే మాటలకి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కావచ్చు, అండ్ మాటలతోనే ట్రాప్ చేయడం కావచ్చు. సో ఎక్కువ మాటలతోనే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ని ఒక ట్రాప్లో పెట్టేశారు, ఒక కండిషన్స్ పెట్టేశారు. ఓకే, సో మాటలతోనే మీ పర్సన్ని ఎక్కువగా మ్యానిపులేట్ చేశారు. మీ పర్సన్ వాళ్ళ మాటలు నమ్మారు, అందువల్లనే మీ పర్సన్ అక్కడ ఉండిపోయారు. సో ఇక్కడ మాట్లాడుతున్నది ఫ్యామిలీలో కనుక థర్డ్ పార్టీ ఉన్నట్లయితే, లేకపోతే ఏదైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే సో ఇద్దరికి వర్తిస్తుంది రీడింగ్. సో పాస్ట్లో మీ పర్సను ఈ రొమాంటిక్ థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే సో ఓన్లీ అట్రాక్షన్ పర్పస్ మీ పర్సన్ని వాళ్ళు ట్రాప్ చేయడమో, లేకపోతే ఒక అట్రాక్షన్ అనేది వాళ్ళ మధ్య ఫామ్ అయింది కాబట్టి కేవలం ఈ మ్యానిపులేట్ ట్రాపింగ్ లాంటి దీంట్లో ఇరుక్కుపోయారు కాబట్టి మీ పర్సన్ అక్కడ ఉండిపోయారు. ఓకే, సో పాస్ట్లో జరిగింది అయితే ఇది. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది? ప్రజెంట్ అయితే the world card అంటే ఇక్కడ మీ పర్సన్కి ఒక విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. అంటే మీ పర్సన్ ఇప్పుడు ఎలా తయారయ్యారు అంటే ఎవరు ఏం చేసినా, మీ పర్సన్ ఏం చేసినా సరే ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఆ రేంజ్లో తయారయ్యారు. మీ పర్సన్ ఎవరు ఏం మాట్లాడరు, ఎవరు ఏం క్వశ్చన్ చేయరు, ఇన్ కేస్ క్వశ్చన్ చేసినా సరే గొడవ పెట్టేసుకుంటారు. సో ఈ విధంగా మారుతుంది. ఓకే, సో సిచ్యువేషన్ అనేది ఈ రేంజ్లో మారిపోతుంది. ఇక్కడ మీ పర్సన్ the world card అంటే ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ ఒక్కరికన్నా మల్టిపుల్ రిలేషన్షిప్ అంటే మల్టిపుల్ పర్సన్స్కి అట్రాక్ట్ అయ్యేటువంటి గుణం మీ పర్సన్ది. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే విచ్చలవిడిగా మిస్టేక్స్ చేయడము అండ్ మీ ముందు దొరికిపోయినా సరే మీ పర్సన్ వెంటనే మిమ్మల్ని కన్విన్స్ చేసేస్తారు మీ పర్సన్. సో మీరు ఏంటి అంటే మీరు మీ పర్సన్ ఉంటే చాలు, మీ పర్సన్ మీతో మాట్లాడితే చాలు, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తే చాలు, ఎలా అయినా ఉన్ని అన్నట్టుగా కొంతమంది ఉన్నారు మీరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ని మీరు వదులుకోలేని మనస్తత్వం ఉంది కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అది ఒక వీక్నెస్గా వాడుకుంటున్నారు. సో ఆ సిచ్యువేషన్స్ వల్లనే ఇక్కడ మీ పర్సన్స్ మీ దగ్గర చాలా చాలా దాచిపెడుతున్నారు, రహస్యంగా మెయింటైన్ చేస్తున్నారు, మిస్టీరియస్గా కనిపిస్తున్నారు, సస్పెన్షన్గా ఉంది మీ రిలేషన్షిప్. ఒక క్లారిటీ లేదు, క్లియర్ కమ్యూనికేషన్ లేదు, ఒక హైడ్ అండ్ సీక్ గేమ్ లాగా అయిపోయింది మీ మధ్య. ఓకే, సో ఇక్కడ మీరు మాత్రము మైండ్లో ఏం నడుస్తుంది ఏమి అనేది తెలియట్లేదు. మీరు ఏమనుకుంటున్నారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికీ చీట్ చెయ్యరు అనే ఇదితోనే ఉన్నారు మీరు. కొంతమంది రియలైజ్ అయ్యారు, ఎందుకంటే ఆ పర్సన్ గురించి నిజానిజాలు తెలుసుకున్నారు. కానీ కొంతమంది ఇంకా కన్ఫ్యూజ్లోనే రిలేషన్షిప్లో ఉంటున్నారు. అండ్ ఇంకొంతమంది ఏంటి అంటే ఇంకా ఒక క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ నుంచి మీకు చాలా విషయాలు తెలియాలి, చాలా విషయాలు అడగాలని కూడా అనుకుంటున్నారు. ఓకేనా? సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఎందుకంటే ఇంకా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా మీ పర్సన్ అంటే థర్డ్ పార్టీనే కాదు, ఇక్కడ మీ పర్సన్ మెంటాలిటీ ఏంటి అంటే మల్టిపుల్ పీపుల్కి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం. ఓకే, సో ఇక్కడ మనకు ఫ్యూచర్ కార్డ్ ద్వారా మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీని రిమూవ్ అవుతారా లేదా అనేది తెలుస్తుంది. సో ఫ్యూచర్లో మీ పర్సన్ అవుట్కమ్ ఏంటి అండ్ దీనికి క్లారిఫికేషన్ కూడా చూద్దాం, మీ పర్సన్ ఫైనల్గా ఈ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయ్యి మీ వైపు వస్తారా లేదా అనేది. ఓకే, సో ఈ ఫ్యూచర్ కార్డ్ ఏం చెప్తుంది అంటే so the tower card reverse వచ్చింది మనకు. Okay, so the tower card reverse వచ్చింది కాబట్టి, టవర్ కార్డ్ రివర్స్ వచ్చింది కాబట్టి మీ పర్సన్లో చేంజెస్ అనేవి అంత త్వరగా రావు, అంత ఈజీగా మీ పర్సన్ మారే పర్సన్ కాదు. ఇన్ కేస్ ఇక్కడ టవర్ కార్డు మనకి నార్మల్ రైట్ పొజిషన్లో వచ్చి ఉండంటే మీ పర్సన్లో ఆ మార్పు వచ్చేది, కానీ ఇక్కడ రివర్స్ వచ్చింది కాబట్టి మీ పర్సన్లో మార్పు రావడం అనేది కొంచెం కష్టం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్లో మార్పు రావడం అనేది కొంచెం కష్టంగా ఉంది. సో ఫైనల్గా ఈ థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ రిమూవ్ అవుతారా లేదా అనేది క్లారిఫై చేసుకుందాం. ఓకే, సో ఈ రోజ్ క్రిస్టల్ స్టోన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ ఫైనల్గా రిమూవ్ అవుతుందా లేదా అనేది క్లారిఫికేషన్ చూద్దాం. Five of wands. కష్టం ఉందండి ఈ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర గొడవలు ఎక్కువ అవుతాయి. అంటే ఈ థర్డ్ పార్టీని మీ పర్సన్ వదిలే టైంకి చాలా గొడవలు అవుతాయి, చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, చాలా పెద్ద ఇష్యూసే వస్తాయి. మీకు మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీకి మధ్యలో గొడవలు అయితే హెవీగా వస్తాయి. ఓకే, సో ఫైనల్గా మీ పర్సన్ మీ థర్డ్ పార్టీని వదిలే అవకాశం ఉందా అంటే మీ పర్సన్ వదిలినప్పటికీ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువగా గొడవలు చేస్తారు. మీ పర్సన్ భయపడుతున్నదే గొడవలు చేస్తారు అని. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలివేయడానికి ఏదో బలమైన కారణం థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఉంది. థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది కాబట్టి మీ పర్సన్ అక్కడ ట్రాప్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఈ థర్డ్ పార్టీని వదిలే ప్రసక్తి చాలా లేటుగా ఉంది. అంటే వదిలితే ఏం గొడవ అవుతుందో మీ పర్సన్ భయపడుతున్నదంతా గొడవల కోసం, గొడవలు అవుతాయి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఫోర్స్ఫుల్గా ఉంటున్నారు. కొంతమంది ఇష్టంగా ఉంటున్నారు, కొంతమంది బలవంతంగా ఉంటున్నారు. ఓకే, సో ఇది ఈ రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ స్టోన్ని సెలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రీడింగ్. ఓకే, వాళ్ళ పర్సన్స్ యొక్క రీడింగ్. ఓకే, సో ఇప్పుడు ఈ గ్రీన్ స్టోన్ని ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ చూద్దాం. సో ప్రస్తుతం ఫస్ట్ అయితే మనం పాస్ట్ చూసేద్దాం. ఓకే, సో పాస్ట్లో పేజ్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీతో ఎమోషనల్గా దగ్గరయ్యారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఏదో మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు వచ్చి ఉండవచ్చు, అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి కొంచెం గ్యాప్ వచ్చి ఉండవచ్చు. ఒక బ్లాక్డ్ సిచ్యువేషన్ నడుస్తున్నట్లయితే, లేకపోతే ఒక లాంగ్ డిస్టెన్స్ కనుక మీకు నడుస్తున్నట్లయితే ఇక్కడ మీ పర్సన్కి ఆ విధంగా దగ్గరయ్యారు. మీరు ఎప్పుడైతే ఎమోషనల్గా దూరం అయ్యారో, కొన్ని గొడవలు వచ్చి కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి దూరం అయ్యారో మీ పర్సన్కి, అప్పటి నుంచి ఈ థర్డ్ పార్టీ అనేటువంటి వాళ్ళు ఎమోషనల్గా మీ పర్సన్కి దగ్గర అయిపోయారు. ఓకే, సో ఇక్కడ కప్స్ అంటే ఏంటి అంటే ఎమోషనల్ బాండింగ్ అంటారు. ఓకే, అంటే ఒక ఇండైరెక్ట్గా ఒక సెంటిమెంటల్గా దగ్గర అవ్వడం, సెంటిమెంటల్గా మాట్లాడడం, సెంటిమెంటల్గా ఉండటం. ఓకే, సో ఈ విధమైనటువంటి అంటే కేరింగ్ చూపించడం, అతి కేరింగ్ చూపించడం, అతిగా ఉండటం, ఓకే, ప్రతిదానికి జాగ్రత్తలు తీసుకోవడం. సో ఈ విధమైనటువంటి కన్సర్న్తో దగ్గరయ్యారు ఎవరు? ఈ మీ పర్సన్ థర్డ్ పార్టీ. ఓకేనా?
సో నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది మీ పర్సన్ది? Okay, 6 of Pentacles. Yes, ఇక్కడ మీ పర్సన్ది ఈ థర్డ్ పార్టీది ఒక గివ్ అండ్ టేక్ రిలేషన్షిప్, అంటే ఒక మనీ పర్పస్, ఒక నీడ్. ఓకే, ఓన్లీ ఒకరి అవసరంకి ఒకరు యూస్ చేసుకోవడం. ఓకే, డబ్బులు కోసం అండ్ ఎక్కువ ఫినాన్షియల్ బర్డన్స్, బాధ్యతలు ఎక్కువగా మీ పర్సన్ మీద ఈ థర్డ్ పార్టీ వాళ్ళు పెట్టేశారు. ఇక్కడ only use and throw relationship ఉంది అంతే. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ నుంచి ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి వాళ్ళను వదలలేకపోతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అదే నడుస్తుంది. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఎక్కువ ఈ మనీకి సంబంధించిన ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్తో ఉంటున్నారు. ఎక్కువ మనీ విషయంలో మీ పర్సన్ బాగా లాస్ అవుతున్నారు. అండ్ మనీ ఒక్కటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి మీ పర్సన్ దగ్గర నుంచి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎందుకు వదలరు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు అంటే, మీ పర్సన్ని వదిలేస్తే వాళ్ళని కేరింగ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, ఈ ఫినాన్షియల్ నీడ్ తీర్చే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళని చూసుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్తోనే వాళ్ళు ఉంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఎక్కువగా ఖర్చులు చేస్తున్నారు అండ్ మీతో ఏది కూడా షేర్ చేయట్లేదు. అండ్ మనీ విషయంలో చాలా అప్పులు కూడా కొంతమంది చేసుకుంటున్నారు, కానీ ఆ విషయాలు ఏవి మీకు షేర్ చేయట్లేదు. ఓకే, సో అది ప్రజెంట్ సిచ్యువేషన్. ఓన్లీ తీసుకోవడం ఇవ్వడం ఈ రిలేషన్షిప్ అయితే నడుస్తుంది. వాళ్ళ మధ్య లవ్ అయితే లేదు, కానీ ఎక్కువ మనీ కనిపిస్తుంది. ఓకే, సో ఫ్యూచర్లో ఏంటి వీళ్ళది? Okay, so 2 of Cups. So ఫ్యూచర్లో కూడా అంటే వీళ్ళ మధ్య ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ డబ్బులు అనుకున్న పరంగా ఈ పర్సన్కి ఇస్తున్నారు అంటే, ఓకే, అనుకున్నట్టుగా ఇస్తున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్కి అవసరం లేదు మనీ ఇవ్వడం, అయినా సరే ఇస్తున్నారు అంటే ఇక్కడ సమ్ ఒక బ్లాక్ టైప్ ఎనర్జీస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మనీ పరంగా లాస్ అవుతూ ఉన్నారు. ముందుకేమన్నా తెలుసుకొని ఈ పర్సన్ని వదిలేస్తారా అంటే చూడండి ఇక్కడ ఎంత స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి. కాబట్టి ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ మీద ఒక కొన్ని బ్లాక్ ఎనర్జీస్ అయితే వీళ్ళు ప్రయోగించడం జరిగింది. అందుకే మీ పర్సన్ లాంగ్ టర్మ్ వరకు వీళ్ళతో ఉండాలి అని మైండ్లో ఫిక్స్ అయ్యారు. ఓకే, సో లాంగ్ టర్మ్ వరకు వీళ్ళు మైండ్లో ఉండాలి అని ఫిక్స్ అయ్యారు కాబట్టి మీ పర్సన్ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోవడానికి ఎలాంటి ఆస్కారము లేదు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ని బాగా స్టక్ చేసేసారు, రిస్ట్రిక్ట్ చేసేసారు, మీ పర్సన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా కట్టిపడేశారు కాబట్టి కొంచెం కష్టం ఉంది. ఓకే, సో ఫైనల్గా మీ పర్సన్ని మీరు కనుక మార్చుకోగలిగితే, మీరు మీ సైడ్ నుంచి ఏమైనా ప్రయత్నం చేసినట్లయితే, ఇన్ కేస్ మీ పర్సన్ ఏమైనా నిజాలు తెలుసుకున్నట్లయితే ఫ్యూచర్లో ఏమైనా వీళ్ళు ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ నుంచి దూరం అవుతుందా అనేది క్లారిఫికేషన్ చూద్దాం. ఓకే, సో ఫ్యూచర్లో ఏమైనా ఈ థర్డ్ పార్టీని మీ పర్సన్ వదిలేసే అవకాశం ఉందా?
Three of Wands. తప్పకుండా మీ పర్సను ఈ థర్డ్ పార్టీ గురించి నిజానిజాలు అయితే తెలుసుకుంటారండి. ఎందుకంటే వీళ్ళ గురించి చాలామంది మీ పర్సన్తో వచ్చి మాట్లాడడం జరుగుతుంది అండ్ ఇక్కడ మీ పర్సన్ ఆలోచించడం జరుగుతుంది. ఓకే, థర్డ్ పార్టీ వాళ్ళ గురించి మీ పర్సన్తో చాలామంది మాట్లాడతారు. పలానా వాళ్ళు వచ్చి ఆ థర్డ్ పార్టీ వాళ్ళు పాస్ట్లో ఏమేం చేశారు, వాళ్ళ గుణం ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, ఇవన్నీ నిజానిజాలు ఏంటి అనేది కొంతమంది మీ పర్సన్తో వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మీ పర్సన్ ఆలోచించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ పర్సన్లో మార్పు అయితే రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఆలోచనలో పడ్డారు అంటేనే ఇక్కడ మీ పర్సన్ మారుతారు అని అర్థం. ఓకే, సో ఈ గ్రీన్ క్రిస్టల్ స్టోన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో తప్పకుండా మీ పర్సన్లో చేంజెస్ అయితే వస్తాయి. ఎందుకంటే మీ పర్సన్ నిజం తెలుసుకునే వరకే మీకు కొంచెం బాధ, నిజం తెలుసుకున్న తర్వాత మీ పర్సన్కి థర్డ్ పార్టీ గురించి ఏంటి అనేది తెలుస్తుంది. అప్పుడు ఆలోచనలు పడతారు. తర్వాత ఈ పర్సన్ని అప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీ వైపు ఆలోచించడం జరుగుతుంది. సో వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ అన్నీ రిగ్రెట్ ఫీల్ అయ్యి తర్వాత మీతో షేర్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ కావాల్సింది మీకు ఓపిక. ఓకే, టైం టేకింగ్ కాబట్టి కొంచెం పేషెన్స్గా ఉంటే నిజానిజాలు ఎప్పటికైనా బయటపడతాయి అనే వాస్తవాన్ని నమ్మండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు, కానీ పాజిటివ్ అనేది మైండ్లో అస్సలు లేదు. మేము చాలా ఇయర్స్ నుంచి బాధలు పడుతున్నాము, ఎలాంటి చేంజెస్ లేదు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు అని. ఎందుకంటే ఇప్పుడు మీరు బాధపడుతున్నారు అంటే అది ఒక కర్మ, మీరు ఒక కర్మ స్టేజ్లో ఉన్నారు. ఆ కర్మ స్టేజ్ దాటిపోయేంత వరకు మీకు ఆ బాధ ఉంటుంది. ఓకే, మీ కర్మ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిన తర్వాతనే మీరు ఏదైనా నెక్స్ట్ చేంజ్ చూడబోతారు. అంతవరకు మీకు పెట్టినటువంటి కర్మలోనే మీరు ఉంటారు. కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరు ఏ మిస్టేకు చేయనప్పుడు మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఇది దృష్టిలో పెట్టుకోండి. ఓకే, సో ఇప్పుడు ఆస్ట్రో కార్డ్స్ ద్వారా మీ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్ ఏంటో చూద్దాం. ఓకే, సో ఆస్ట్రో కార్డ్స్ ద్వారా ఇప్పుడు ఈ రోజ్ స్టోన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి మీ పర్సన్ అండ్ మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఓకే, సో ఒక్క కార్డ్తో మీ ఫ్యూచర్ ఏంటి? Okay, so collaborate. So ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి చాలామందిని శత్రుత్వం చేసుకుంటున్నారు, ఇది తప్పు. ఓకే, సో చాలామందితో మీరు ఈ ఎనిమీస్ పెట్టుకోవడం, శత్రుత్వం పెట్టుకోవడం మంచిది కాదు. మీరు అందరితోనూ కలిసిమెలిసి ఉండండి. ఎందుకంటే ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళతో, ఇన్ కేస్ మ్యారీడ్ అయిన వాళ్ళైతే మీ హస్బెండ్ సైడ్ లేకపోతే మీ వైఫ్ సైడు ఫ్యామిలీతో కొంచెం కంబైన్డ్గా ఉండడానికి ట్రై చేయండి. ఇన్కేస్ మ్యారీడ్ కాని వాళ్ళు అయితే అందరితోనూ కలిసిమెలిసి ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ చాలా వరకు మీ పర్సన్ బాగుంటే చాలు, మీ పర్సన్ బాగుంటే చాలు, మీ పర్సనే మెయిన్ అన్నట్టుగా ఉంటున్నారు. మీరు అందరితోనూ కలిసి ఉండడం వల్లనే మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండగలుగుతారు. మీ పర్సన్ మీదనే మీరు ఎక్కువగా ఫోకస్ చేసి మిగతా వాళ్ళ మీద ఎక్కువగా టార్గెట్ చేసి లేకపోతే వాళ్ళని పట్టించుకోకపోతే ఇక్కడ మీరు టార్గెట్ అయిపోతారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో, సో ఇక్కడ ఎవరైనా కావచ్చు, మీ పర్సన్ చుట్టూ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, వేరే రిలేషన్షిప్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ మీరు మీ పర్సన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసేసి మిగతా వాళ్ళతో మాట్లాడకుండా మీ పర్సన్తోనే మాట్లాడుతూ మీ పర్సన్తోనే షేర్ చేస్తూ ఉన్నారు అంటే ఇక్కడ మీ పర్సన్కి ఏదో ఒక రోజు ఈ ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు మొత్తం మీ గురించి పూర్తిగా చెడుగా చెప్పేసి మిమ్మల్ని దూరం చేసేస్తారు. కాబట్టి మీరు ఎప్పటికీ టార్గెట్ అవ్వద్దండి, ప్రతి ఒక్కరితోని కొలాబరేట్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, సో ఏదైనా సరే ప్రాబ్లం వస్తే షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే అందరితోనూ మీ ప్రాబ్లం చెప్పుకోవాలి, పర్సనల్ లైఫ్ గురించి ఎందుకు చెప్పుకోవాలి, సో ఇలా కాదు. మీకు చెప్పుకోవాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు, అది ఎవరు అనేది మీకే తెలుసు. ఇన్కేస్ ఫ్యామిలీలోనే ఎక్కువ క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళతో చెప్పుకోవడం వల్ల మీకు ఏంటి అనేది తెలుస్తుంది, సిచ్యువేషన్ వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఓకే, ఎక్కువ మీ పర్సన్ మీదనే మీరు ఫోకస్ చేసేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఒకరితో చెప్పేసి సో ఎక్కువగా శత్రుత్వం అనేది పెంచుకోకండి. ఓకే, సో ఇది ఫ్యూచర్లో ఏంటి అంటే కలిసి మెలిసి ఉండాలి, కొలబరేట్ అవ్వాలి, అందరితోనూ మీరు కొలబరేట్ అవ్వాలి. ఓకే, సో అప్పుడే బాగుంటుంది అని ఫ్యూచర్ అయితే చెప్తుంది ఆస్ట్రో కార్డ్స్ ద్వారా. సో ఈ గ్రీన్ క్రిస్టల్ స్టోన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే సిక్స్త్ హౌస్ సస్టైనబిలిటీ. సో ఇక్కడ మీదేం చెప్తుంది అంటే మీరు కూడా అంతే, లాంగ్ టర్మ్ వరకు ఆలోచించండి, ఎప్పుడు టెంపరీకి మాత్రమే ఆలోచించకండి. టెంపరీగా ఎక్కువగా గొడవలు పెట్టేసుకుంటున్నారు, ఆర్గ్యూ చేసేస్తున్నారు మీ పర్సన్తో, మీ పర్సన్ని బాగా అనుమానిస్తున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ మిస్టేక్స్ చేస్తూ ఉండవచ్చు, కానీ మీరు ఒక్కటి తెలుసుకోండి, ఎప్పుడైనా సరే చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ని ఐడియాలతోనే తెలివితోనే మీరు దాన్ని హ్యాండిల్ చేయగలరు. కానీ మూర్ఖంగా మీరు డైరెక్ట్ అటాక్ చేయడం వల్ల మీరే చెడ్డవాళ్ళు అవుతారు, కానీ ఎలాంటి మార్పులు అనేది సిచ్యువేషన్స్లో తీసుకొని రాలేరు మీరు. కాబట్టి బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, సోషల్ ఎన్విరాన్మెంటల్. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక్క మీ పర్సన్ దగ్గరే స్టక్ అయిపోయి ఉండకుండా మీరు అంటే కెరియర్ ఉంది, ఫ్యామిలీ ఉంది, వేరే లైఫ్ ఉంది, ఫ్యూచర్ ఉంది, మనీ, ఫినాన్షియల్, బిజినెస్, చాలా ఉన్నాయి మీకంటూ. ఒక్క సిచ్యువేషన్ దగ్గర మీరు స్టక్ అయిపోయి మీరు ఉండకండి. ఓకే, ఈ సస్టైనబిలిటీ అండ్ ఏదైనా సరే బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి మీరు. ఓకే, సో ఇది లాంగ్ టర్మ్ వరకు ఆలోచించడానికి ట్రై చేయండి. టెంపరీగా ఆలోచించారంటే మాత్రము మీకు ఫ్యూచర్లో ఇండిపెండెన్సీ లేక చాలా బాధపడతారు. ఓకే, సో ఎందుకంటే ఒక సిచ్యువేషన్ వరకే మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తారో, ఆ సిచ్యువేషన్ దాటిపోయిన తర్వాత ఎవరు సపోర్ట్ చేయరు. ఓకే, మీరు ఎవరినైతే బాగా నమ్ముతున్నారో వాళ్ళే ఏదో ఒక రోజు మిమ్మల్ని వదిలిపెట్టే వెళ్ళిపోయే రోజు కూడా వస్తాయని ఆలోచించుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఎవరికెవరు శాశ్వతం లేరు కాబట్టి ప్రతి ఒక్కరిని నమ్మేసి వాళ్ళతో ఉండిపోవడం కరెక్ట్ కాదు. ఎంతసేపు ఉన్నా మీకు మీరే ఉండాలి. ఓకే, సో ఈ విధమైనటువంటి బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి మీరు. ఓకేనా? సో ఇలా గనక మీరు సస్టైన్ అవుతున్నట్లయితే మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఎవరితోనూ శత్రుత్వం వద్దు అండ్ అలాగే బ్యాలెన్స్ చేసుకోండి. ఒక్క ఈ లవ్ లైఫ్, రిలేషన్షిప్ లైఫ్లోనే ఉండిపోకండి. మీకంటూ వేరే లైఫ్ కూడా ఉంది, వేరే ప్రపంచం కూడా ఉంది. ఓకేనా? సో ఇది ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఏ టాపిక్ మీద మీకు రీడింగ్స్ ఇష్టపడుతున్నారో దాని గురించి కూడా కామెంట్ చేయండి. పలానా టాపిక్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ టాపిక్ మీద మనము రీడింగ్ అయితే చేద్దాము. అండ్ అలాగే ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి. అండ్ మీ పేరు మీద, మీ పర్సన్ పేరు మీద వచ్చే కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మీకు వర్తిస్తుంది. ఆ రీడింగ్ బట్టి మీరు ఒక నిర్ణయానికి రండి. ఓకే, ఏం జరుగుతుంది ఏంటి అనేది మీ పేరు మీద, మీ పర్సన్ పేరు మీద తీస్తే మాత్రమే మనకు తెలుస్తుంది. జనరల్ రీడింగ్ చూసేసి ఇదే మా లైఫ్ ఇలాగే ఉంటుందేమో అని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. ఓకే, సో ఇది జనరల్ రీడింగ్ అండ్ ఒక entertainment కోసం చేస్తున్న వీడియో కాబట్టి సో కొంతమందికి పాయింట్స్ రెజొనేట్ అవుతాయి కాబట్టి ఇలాగే ఉంటుంది అని మీరు అనుకోకండి. ఓకేనా? సో పర్సనల్గా రీడింగ్స్ తీసుకుని ఒక నిర్ణయానికి అయితే రండి. So thank you so much అండి. అండ్ లైక్ అయితే ఇవ్వండి. కనీసం ఈరోజు కనీసం ఒక 500 అబోవ్ లైక్స్ అని ఇవ్వడానికి ట్రై చేయండి. Okay, so thank you so much అండి సపోర్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి. Have a great day. Bye all, take care.